దేవునికి స్తోత్రాలు. దేవుడిచ్చే దీవెనలు అనే మరి ఈ యొక్క కార్యక్రమంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మన అంశము దేవుడిచ్చే దీవెనలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయంలో ఒక మాట చెప్తున్నాడు. మొదటి వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే ఎడల, నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనుల నిన్ను హెచ్చించును. దేవుడు ఈ లోకంలో మనల్ని ఒక గొప్ప స్థానములో ఉంచాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. ఇక్కడ దేవుడు మనల్ని ఒక గొప్ప స్థానంలో ఉంచాలంటే మనము రెండు విషయాలు తప్పకుండా చేయాలి. ఒకటి, దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆ మాట ప్రకారంగా అనుసరించి నడుచుకోవాలట. ఇది తప్పకుండా ప్రతి విశ్వాసి వ్యక్తిగత జీవితంలో చేయవలసిన బాధ్యత. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించెదను. భూమి మీద ఉంటున్న గొప్ప గొప్ప ధనవంతుల లిస్టులో అంతకన్నా గొప్పగా నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. వాళ్ళన్నా మరి ఆ బ్లాక్ మనీ తోటి లేదంటే చెడ్డ వ్యాపారాలతోటి వారు డబ్బు సంపాదించి ఒక స్థాయికి మరి ధనవంతుల లిస్టులో ఉండవచ్చు. కానీ నిన్ను మాత్రము నువ్వు దేవుని యొక్క మాట విని అనుసరించినందుకు దేవుడు వాళ్ళకన్నా గొప్ప స్థానంలో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇంకా నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీకు నీ మీదికి ప్రాప్తించును అంటున్నాడు. దేవుని యొక్క మాట వినాలట మనం. అందుకే దేవుడు అంటాడు, చెవులు గలవాడు వినుగాక అంటాడు. అంటే దేవుడు మనకు చాలా విషయాలు బైబిల్లో రాపిచ్చిండు. మనము దేవుణ్ణి కూడా మరి మార్నింగ్ టైము ఆయన స్వరమును వినడానికి క్వైట్ టైంగా మనము చేయాలి. ఇట్లా చేసినట్లయితే దేవుడు మరి మనల్ని ఆయన మాట విని ఆ మాట ప్రకారం జీవిస్తే దేవుడు ఈ భూమి మీద ఉన్న ధనవంతుల కన్నా ఎక్కువ హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు. నీవు పట్టణంలో దీవించబడదు. దేవునికి స్తోత్రాలు. మనము పనులు లేవు, ఈ ఊరు వల్ల ఏ పని దొరకట్లేదు మనం అంటాం. కానీ మనమున్న జాగల్ని మనము దేవుని యొక్క మాట విని అనుసరిస్తున్నాం కనుక ఆ ఉన్న జాగలే దేవుడు దీవిస్తాడట. పొలంలో దీవించబడదువు. నీవు ఒకవేళ పొలము గిట్లుంటే అందరి పొలాలు మరి కొన్ని సందర్భాలలో చక్కగా పంట పండక నష్టము, మరి పెట్టుబడి రాక బాధపడుతుంటారు. కానీ నీకు మాత్రం ఆ సమస్య ఉండకుండా నీ పొలమును దేవుడు దీవిస్తా అంటాడు. నీ గర్భఫలం నీ భూఫలం అంటున్నాడు. నీ గర్భఫలమును కూడా దేవుడు దీవిస్తానంటున్నాడు. ఇంకా 5వ వచనములో నీ గంపయు నీ పిండి పిసికి తొట్టియు దీవించబడును అంటున్నాడు.
ఇంకా ఎలీషా కాలంలో చూసినట్లయితే మరి సారెపతు విధవరాలు ఆ ఎలీషా గారు చెప్పిన మాటకు, ఏలియా జీవితంలో సారెపతు విధవరాలు కొద్దిగా పిండి కొద్దిగానే మరి నూనె కనుక మరి ఒక అప్పముక్క చేయమన్నప్పుడు ఆమె ఆ మాట విని ఆ మాట ప్రకారం అప్పము చేసినందుకు 3.5 సంవత్సరాలు దీవించబడ్డది. దేవునికి స్తోత్రాలు. కనుక అప్పుడు ఏ ధనవంతుడు లేడు. ఆమె ఒక గిన్నిస్ రికార్డు ఆ టైంలో అంత గొప్పగా దేవుడు దీవించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు. ఏ ప్రాంతంకి వెళ్ళినా నీకు దీవెన ఆశీర్వాదం ఉంటుందని దేవుడు నీకు చెబుతున్నాడు. ఇంకా 8వ వచనంలో నీ కొట్లలోనూ నువ్వు చేయి ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్టు యెహోవా ఆజ్ఞాపించును. కనుక నువ్వు ఏ పని చేసినా దేవుడు మరి నీకు దీవెన ఉండడానికి దేవుడు నీ ప్రయత్నానికి దేవుడు చెప్తాడట. నా బిడ్డ నా మాట విని అనుసరిస్తున్నాడు కనుక ఆయనకు సక్సెస్ కావాలని చెప్పేసి నీ ప్రయత్నముతోటి దేవుడు మాట్లాడతాడట. దేవునికి స్తోత్రాలు. ఇంకా 9వ వచనం చూసినట్లయితే ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. నువ్వు దేవునికి ప్రత్యేకమైన బిడ్డగా దేవుని నిన్ను ప్రతిష్ఠించుకున్నాడట. దేవునికి స్తోత్రాలు. 12వ వచనం చూసినట్లయితే ఆకాశము తన మంచి ధననిధిని తెరుచును, నీవు అనేక జనులకు అప్పించదవు కానీ అప్పు చేయవు అంటున్నాడు. కనుక దేవుని మాట విని దేవుని మాట ప్రకారం జీవించినట్లయితే నువ్వు ఇతరులకు అప్పిచ్చే స్థానంలో దేవుడు ఉంచుతాడట కానీ అప్పు చేయే స్థానంలో ఉంచడట. దేవునికి స్తోత్రాలు. కనుక నీకు ధనం ఎక్కడికి వెళ్ళి వస్తుంటే ఆకాశమే మంచి ధననిధిని తెరుస్తుందట. దేవునికి స్తోత్రాలు. అంత గొప్పగా దేవుడిని మరి దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇంకా 12వ వచనం చూస్తే యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడుగా ఉందువు గాని కింది వాడవుగా ఉండవు అంటున్నాడు. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు పైవాడుగా ఉండవు కానీ ఉందువు కానీ కింది వాడవుగా ఉండవు. అంటే నిన్ను పై స్థానంలో చూడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు పై స్థానంలో జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ ప్రయత్నంలో సక్సెస్ కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ గర్భఫలం నీ భూఫలము దీవించబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక 15వ వచనం చూసినట్లయితే నేడు నేను ఆజ్ఞాపించిన సమస్త ఆజ్ఞలను కట్టలను అనుసరించి నడుచుకొనవలెను. కనుక ఒకవేళ దేవుని యొక్క మాటలు మనం వినకుండా నడవనట్లయితే మన మీదకి శాపాలు వస్తాయని కూడా దేవుడు చెబుతున్నాడు. ఏమిటా శాపము? 20వ వచనం అంటున్నాడు, యెహోవా శాపము కలవరము గద్దింపు నీ మీదికి తెప్పించును అంటున్నాడు. దేవుని కోపం వస్తాట, కలవరం వస్తాట, ఎట్లా బతుకుడు, ఏమవుతుందో, మన ప్రయత్నాలు ఇంకా కావట్లేదని.
అందుకే దావీదు సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం నేను ధ్యానించుచు అంటే దేవుని యొక్క మాట విని వాటి ప్రకారంగా జీవించిన కనుక దావీదు భక్తుడు దీవించబడ్డాడు. కనుక దేవుడు అంటున్నాడు 21వ వచనములో, నీవు స్వాధీనపరచుకపోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపజేయ వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. కనుక దేవుని మాటలు వినకుండా ఆ మాట ప్రకారం జీవించినట్లయితే అనేకమైన రోగాలు మన మీదికి వస్తాయట. మనం ఉన్న ప్రాంతంలో ఉండకుండా అవి మనల్ని వెంటాడుతా అంటాడు. ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యం, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది. ఇంకేమంటున్నాడు 22వ వచనంలో, యెహోవా క్షయవ్యాధము చేతను, జ్వరము చేతను, మంట చేతను అంటున్నాడు. దేవుడే జ్వరము చేతను, టీబీ కానీ, మంట, ఒళ్ళంతా మంట, ఇలాంటి అనారోగ్యాలంటే మనకు సంభవిస్తుంది దేవుడు చెప్తున్నాడు. ఎప్పుడు అంటే దేవుని మాట వినక, దేవుని మాట ప్రకారం జీవించకుంటే ఈ యొక్క అనారోగ్య స్థితులు వస్తాయి. దేవుని మాట వింటే మనము ఆరోగ్యము, క్షేమము, ఒక పైవాడుగా మనం ఉంటామని దేవుడు చెప్తున్నాడు. ఇంకా 20వ వచనంలో, యెహోవా ఐగుప్తు పుంటి చేత, మూలవ్యాధి చేత, కుష్టి చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును అంటున్నాడు. కుష్టి, గజ్జి ఇలాంటివి కూడా మనకు వస్తాయి అంటున్నాడు. 30వ వచనంలో, నీ అరికాలు మొదలుకు నడిమిత్తి వరకు మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని చెడ్ల పుండ్లు పుట్టింతును అంటున్నాడు. కనుక అరికాలు నుంచి నన్నెత్తి వరకు కూడా ఎక్కడ చూసినా కూడా అనారోగ్య సమస్య, ఎక్కడ చూసినా అనారోగ్య ఇరుకు, ఇబ్బందు, బాధలతోటి మనము బాధపడతామని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. 30వ వచనం చూసినట్లయితే, విస్తారమైన విత్తనములు పొలంలోనికి తీసుకుని పోయి కొంచెమే ఇంటికి. కనుక మనం ఎంతో మరి ఆశతోటి చక్కటి పొలం వేసాము, ఎకరానికి పొలం వేసి మరి కొంత ఈ సంవత్సరం బాగానే పంట పండుతుందని అనుకుంటాం, కానీ అదంతా పాడైపోయి మరి ఆ పురుగులకు అన రోగము తెగులు తోటి పాడైపోయి మనం అనుకున్నంత రాకుండా కైకిళ్ళకు వాళ్ళ వీళ్ళకు పోంగా మనకు చాలా తక్కువ మిగులుతుంది. అప్పుడు ఎంతో మనం బాధపడుతూ ఉంటాం. కనుక అందుకే దేవుని యొక్క మాట మనం విని శ్రద్ధగా నడిచినట్లయితే నీ పొలము కూడా దీవించబడతాను దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. 42వ వచనం చూసినట్లయితే, నీ మధ్య ఉన్న పరదేశి నీకంటే మిక్కిలిగా హెచ్చవు, నువ్వు మిక్కిలిగా తగ్గిపోదువు. ఎవరో వచ్చిన వాళ్ళు మాత్రము మనకన్నా వెనుక సీరోళ్ళు వాళ్ళు హెచ్చించబడతారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్నిట్లల్లా హైలో ఉంటారు. మనం మాత్రమే కిందికి దిగజారిపోతాము. కనుక ఆ స్థితి నుంచి దేవుడు మనం తప్పించాలని చూస్తున్నాడు. కనుక మనం ఇప్పటికైనా దేవుని యొక్క మాట శ్రద్ధగా విందాం. దేవుని యొక్క మాట ప్రకారం జీవించి దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి ఇష్టపడదాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.